Hi viewers, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు మనం దూద్ పేడ ప్రిపేర్ చేసుకుందాం. ఇంకా మీరు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా దూద్ పేడ కోసం ఒక గిన్నె పెట్టి అందులో 1 లీటర్ పాల వరకు వేసుకోవాలి. నేను లీటర్ పాలతో చేస్తున్నానండి. ఈ పాలు అనేది బాగా మరిగే వరకు బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా గరిటెతో కలుపుతూ మరిగించుకోవాలి. అంటే అడుగు అంటకుండా బాగా చిక్కబడే వరకు ఈ విధంగా కలుపుతూ మరిగించుకోవాలి. ఈ దూద్ పేడ కోసం పూర్తిగా మనకు ఖచ్చితంగా అయితే ఒక గంట సమయం వరకు అయితే పడుతుందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ గిన్నె వరకు చక్కెర పోసుకోవాలి. ఈ చక్కెర ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి.
కరిగే వరకు
ఇప్పుడు ఇందులో మనం ఫ్లేవర్ కోసం ఒక 4-5 యాలకుల్ని దంచుకొని వేసుకోవాలి. ఇది వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అలానే మనం ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల అడుగు కూడా అంటకుండా ఉంటుంది. సో అందుకని నేను ముందుగానే వేస్తున్నానండి. చూసారా, బాగా క్రీమీ క్రీమీగా వచ్చేసింది. ఇంకొంచెం సేపు ఈ విధంగా కలుపుతూనే ఉందాము. ఇంకా కొంచెం గట్టిపడింది. ఈ విధంగా గట్టిపడిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకొని ఈ విధంగా మనం కోవా ముద్దని ఈ విధంగా చేసుకోవాలండి. ఇది కొంచెం అంత చల్లరకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం దీన్ని పేడలాగా ప్రెస్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో నోరూరించే దూద్ పేడ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మీలో ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.